South India lady super స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న నయనతార తాజాగా తన డెబ్బై ఐదవ సినిమా విడుదలైంది. Annapoorani the goddess of food అనేది ట్యాగ్ లైన్తో తెరకెక్కిన ఈ సినిమా జై, సత్యరాజ్, కెఎస్ రవికుమార్ ఇతరులు కీలక పాత్రల్లో నటించారు. నిఖిలేష్ కృష్ణ దర్శకత్వం వహించిన ఈ మూవీ డిసెంబర్ వన్న థియేటర్లోకి వచ్చింది. కానీ ఈ చిత్రం కేవలం తమిళంలో మాత్రమే రిలీజ్ అయింది. Zee Studios, Not Studios, Trident Arts సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రం మిశ్రపు సమీక్షలను అందుకుంది. అయితే మీలో ఎంతమందికి నయనతార అంటే ఇష్టమో వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ అలాగే నయనతార నటించిన సినిమాల్లో మీకు ఏ సినిమా అంటే ఇష్టమో వీడియోకి కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా చెప్పండి.
ఈ చిత్రంలో నయనతార బ్రాహ్మణ కుటుంబానికి చెందిన మహిళగా నటించింది. ఇండియన్ బెస్ట్ షెఫ్గా ఎదగాలన్న కోరిక ఆమెలో ఉంటుంది. దీనిని ఆమె తండ్రి వ్యతిరేకిస్తాడు. అయితే తండ్రి వ్యతిరేకత ఉన్నప్పటికీ ఇండియన్ బెస్ట్ షెఫ్గా నయనతార ఎలా ఎదిగింది, ఆ తర్వాత ఆ రంగంలో ఆమెకు ఎదురయ్యే సవాలేంటి అనే కథతో ఈ సినిమా తెరకెక్కింది. కేవలం తమిళంలో మాత్రమే ఈ నెల ఒకటిన ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమాకు మంచి టాక్ వచ్చింది. ఈ సందర్భంగా సినిమా యూనిట్తో పాటు నయనతార కూడా చెన్నైలోని ఓ లేడీస్ కాలేజ్ను విజిట్ చేశారు. లంచ్ టైంకి వెళ్లి వారందరితో సందడిగా కనిపించారు. ఆపై వారందరికీ స్వయంగా నయనతారనే బిర్యానీ వడ్డించారు. సాధారణంగా నయనతార సినిమా విడుదల సమయంలో ఎలాంటి ప్రచారాలు చేయదు. వాటన్నిటికీ ఆమె చాలా దూరంగానే ఉంటుంది. కానీ annapoorani సినిమా కోసం నయనతార ఇప్పుడిలా చేయడంతో యూనిట్ సభ్యులు కూడా ఆశ్చర్యపోతున్నారు. వివాదాల్లో ఇరుక్కోకూడదనుకున్న ఉద్దేశంతోనే తన సినిమాల ప్రమోషన్లకు చాలా దూరంగా ఉంటుంది నయనతార. ఇంత జాగ్రత్తగా ఉండే నయనతార ఇప్పుడు వివాదాస్పద సినిమాకు ఓకే చెప్పింది. annapoorani పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో మరో ఛాలెంజింగ్ రోల్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తాజాగా ఈ cinema first video glimpse release అయింది. సెన్సిటివ్ పాయింట్ ను ఫన్నీగా డీల్ చేయబోతున్నట్టుగా తొలి టీజర్ లోనే హింట్ ఇచ్చారు మేకర్స్. నాన్ వెజ్ వంటకాల రెస్టారెంట్ ఓపెన్ చేయాలని కలలు కనే బ్రాహ్మణ అమ్మాయిగా నటిస్తుంది నయనతార. టీజర్ చూడడానికి ఫన్నీగానే ఉన్నా ఫ్యూచర్ లో ఈ సినిమా వివాదాలకు కారణమవడం ఖాయమంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ముఖ్యంగా ఈ సినిమా కాన్సెప్ట్ ఓ వర్గానికి ఇబ్బంది పెట్టేలా ఉంటుంది. ఆల్రెడీ కోలీవుడ్ లో అలాంటి చర్చ కూడా మొదలయ్యింది. ఈ సెన్సిటివ్ సబ్జెక్ట్ ను డైరెక్టర్ నీలేష్ కుమార్ ఎలా డీల్ చేశారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అదే సమయంలో కెరియర్ మంచి ఫామ్ లో ఉన్న ఈ టైంలో నయనతార ఇలాంటి సబ్జెక్ట్ ఎందుకు ఎంచుకున్నారన్న చర్చ జరుగుతుంది. జై హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో సత్యరాజ్, కెఎస్ రవికుమార్, అచ్యుత్ కుమార్, కార్తీక్ కుమార్, సురేష్ చక్రవర్తి కీలక పాత్రలో నటిస్తున్నారు.
ఇక ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి చాలు. అండ్ అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి.